ఉమ్మడి విశాఖలో న్యూఇయర్ వేడుకలకు సర్వం సిద్ధమైంది. పాత సంవత్సరానికి బై బై చెప్పి కొత్త సంవత్సరానికి ఘన స్వాగతం పలికేందుకు విశాఖ వాసులు ముస్తాబయ్యారు. బీచ్ నుంచి నూతన సంవత్సర వేడుకల పరిస్థితిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజు అందిస్తారు.
వీడ్కోలు కలుపుతూ 2025కి స్వాగతం పలికేందుకైతే ఉమ్మడి Visakhapatnam జిల్లా వ్యాప్తంగా కూడా ప్రజానీకం అంతా కూడా ఉత్కంఠతో ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం Visakhapatnam లో ఆర్కా బీచ్ దగ్గర ఉన్న ఈ బీచ్ ప్రాంతం అంతా చూసుకోవచ్చు. కళకళలాడుతున్న పరిస్థితి ఉంది. విద్యార్థులు, యువతులు, యువకులు అదేవిధంగా కుటుంబాలతో సహా ఈ ప్రాంతానికి వచ్చి అయితే ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి ఉంది. మరికొన్ని గంటల్లో ఇయర్ మారబోతుంది, ఎలా ఉండబోతుంది అనే ఒక ఉత్కంఠతో పాటు రాబోయే ఇయర్లో ఎలాంటి ప్లాన్ చేసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేది అయితే కూడా ప్లాన్ చేసుకుంటూ వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఆ యువత ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా నెక్స్ట్ ఇయర్ ఎలా గడపాలి, ఎలా చదవాలి, ఎలా ముందుకెళ్ళాలి అనే ప్లానింగ్తో కూడా ప్లాన్ చేసుకుంటున్న పరిస్థితి చూస్తున్నాం. ఇక్కడంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా సందడిగా కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు అయితే కొంతమంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తారు, అసలు ఈ రోజు ఈ ఏడాది ఎలా గడిచింది, అదేవిధంగా రాబోయే రోజుల్లో రాబోయే కొత్త సంవత్సరానికి ఎలా స్వాగతం పలకాలనుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పినాము. అసలు ఈ 2024 వెళ్ళిపోతుంది, మరి కొన్ని గంటల్లో పోతుంది, కొత్త ఇయర్ వస్తుంది, ఏమనిపిస్తుంది?
ఎప్పుడు స్ట్రెస్, టెన్షన్స్ అవే ఉంటాయి. గోయింగ్ విత్ the flow అంతే.
ఏం చదువుతున్నారు ఇప్పుడు? అంటే ఇప్పుడు చదువుతుంది ఏంటి, కోర్స్ ఏంటి, నెక్స్ట్ ఇయర్ దేనికి వెళ్ళబోతున్నారు? అదే
మేము బీఫార్మసీ చేస్తున్నాం అంకుల్. నెక్స్ట్ ఇది ఇప్పుడు థర్డ్ ఇయర్, ఫోర్త్ ఇయర్కి వెళ్తున్నాం, ఫైనల్ ఇయర్. అంతే.
ఫ్యూచర్ ప్లానింగ్స్ ఉంటాయి కదా, అంటే ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇయర్ అంతా కూడా అలా అంతా బాగుంటుంది అని ఒక ప్లానింగ్ అనేది, ఒక ఆశ అనేది ఉంటుంది కదా ప్రతి మనిషికి.
అలాంటిదేం లేదు, ఇంకా గో విత్ the flow అంతే. ఇంకా ఎంజాయ్ చేయాలి, live in the moment.
అంతేనా? Okay. ఇప్పుడు ఏ కాలేజ్ చదువుతున్నారు? ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఎంతసేపు ఇక్కడ ఎంజాయ్ చేస్తారు? మీతో పాటు ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరున్నారు?
మేము అసలు యాక్చువల్గా చాలాసేపు ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం, కానీ వైజాగ్ వాళ్ళ రోడ్స్ బ్లాక్ చేసేస్తామని చెప్పారు. అందుకే అప్పటి వరకు ఉండి వెళ్ళిపోతాం, అప్పటి వరకు ఎంజాయ్ చేసి.
అంటే అంతా మీరంతా కూడా ఎక్కడి నుంచి ఫ్రెండ్స్? కాలేజీలోనా లేదంటే లోకలా ఏంటి, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్సా?
మేము చాలా చాలా అందరం ఒక్కొక్క ప్లేసెస్ నుండి వచ్చాము అంకుల్. తర్వాత అందరం వచ్చి ఇక్కడ కాలేజ్లో మీట్ అయ్యి మేమందరం ఫ్లాట్మేట్స్.
ఓకే. కంటే కూడా ఇయర్ ఎండ్ అవుతున్న సమయంలో ఏమనిపిస్తుంది అసలు? అంటే కొత్తగా ఏం రాబోతుంది, నెక్స్ట్ ఇయర్ డేట్ మారుతుంది, ఇయర్ మారుతుంది అనేది ఒక యాంగ్జైట్మెంట్ అయితే ఉంటుంది, ఏమనిపిస్తుంది అసలు?
అలాంటిది ఏం లేదు, చిన్నప్పుడు ఉండేవి అలాంటివి, ఇప్పుడు ఏం లేదు అంతే. ఇప్పుడు అంతా నార్మల్గా ఉంది.
అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ కనిపిస్తుందా? చిన్నప్పుడు
అప్పుడంటే కొంచెం ఎంజాయ్మెంట్ ఎక్కువ ఉండేది, ఇప్పుడు జస్ట్ నార్మల్ డే వస్తుంది అంతే. మళ్ళీ రేపు వెళ్తే కాలేజ్కి ఎగ్జామ్స్.
చూసాం కదా, ఏదైతే బీచ్లో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఆ కొత్త సంవత్సరం కోసం ఎదురు చూస్తూనే పెద్దగా ప్లాన్లు అంటూ లేవంటూనే కూడా చాలా ప్లాన్లు వేసుకున్నట్టుగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇయర్ ఎలా చదవాలి, అదేవిధంగా ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఈ 2024 ఎలాగైతే గడిచిపోయిందో అదేవిధంగా 2025 కూడా ప్రశాంతంగా గడిచిపోవాలని చెప్పి విద్యార్థులు అయితే కోరుకుంటున్న పరిస్థితి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి చదువుకోవడం కోసం అంటే ఎక్కడెక్కడ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ కలిసిన తర్వాత ఈరోజు ఈ రన్నింగ్లో ఈ బీచ్ ప్రాంతంలో కూడా అంత సరదాగా గడుపుతున్న పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. వీళ్ళతో పాటు చాలామంది ఫ్యామిలీస్ కూడా ఇక్కడికి వచ్చి సరదాగా గడుపుతాం. అయితే ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా కూడా పోలీసులు అయితే చర్యలు చేపట్టిన నేపథ్యంలో ఏదో ఎంజాయ్ చేద్దామని మనసులో ఉన్నప్పటికీ కూడా పోలీసుల ఆంక్షలు కూడా వీళ్ళని అడ్డుకుంటున్నాయని చెప్పుకోవచ్చు. అదే ఏదైతే ఇప్పటివరకు 9 వరకు ఇచ్చినటువంటి పర్మిషన్ ఏదైతే ఉందో దీన్ని పొడిగిస్తే బాగుందని చెప్పి చాలామంది అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా అయితే పోలీసులు గట్టి పటిష్టమైనటువంటి బందోబస్తులు ఏర్పాటు చేశారు. అదేవిధంగా బీచ్ రోడ్లో కూడా వాహనాల రిస్ట్రిక్షన్ కూడా ఏర్పాటు చేశారు. 1 గంట వరకు మాత్రమే పర్మిషన్ ఇవ్వడంతో చాలామంది ఒకవైపు ఆనందం, ఉత్సాహం వ్యక్తం చేస్తున్నా మరోవైపు నిరాశను కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి Visakhapatnam లో కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, iNews, Visakhapatnam.